ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన, తేలికైన, అత్యంత శక్తివంతమైన దైవిక నెంబర్ గురించి చెప్తాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు ప్రతి ఒక్కరూ మా మాట వినాలి, మాలో ఆకర్షణ శక్తి పెరగాలి, ఏదైనా నెంబర్ చెప్పండి అని చాలామంది అడిగారు. మీరు ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ మీ మాట వినాలి అని అనుకుంటున్నారో వారు తప్పకుండా ఈ నెంబర్ని ప్రయత్నించండి. మీరు ఏ పని చేసినా, మీరు ఏది చెప్పినా మీ కుటుంబ సభ్యులు మీకు ఎదురు చెప్పటం, లేకపోతే మిమ్మల్ని వ్యతిరేకించడం ఇలా చేస్తూ ఉన్నా మీరు నెంబర్ రాసుకోవడం వల్ల వారు మీకు ఎదురు చెప్పరు, మీ మాటకు విలువిస్తారు, గౌరవిస్తారు. అలాగే మీరు ఏది మాట్లాడాలనుకున్నా ధైర్యంగా మాట్లాడగలుగుతారు. కొంతమందికి పది మందిలోకి వెళ్ళినప్పుడు మాట్లాడాలంటే భయం వేస్తుంది. అటువంటి వారు ఈ నెంబర్ని తప్పకుండా ప్రయత్నించండి. మీలో ఉన్న భయం తొలగిపోయి ధైర్యంగా మాట్లాడగలుగుతారు. అందులో ఉద్యోగం చేస్తున్న వారు ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇంట్లో ఉండేవారైనా సరే ఖచ్చితంగా ఇలాంటి స్థితి ఎదుర్కొంటూ ఉంటే ఈ నెంబర్ని రాసుకోండి. ఈ నెంబర్ రాసుకోవడం వల్ల మీలో ఆకర్షణ శక్తి కూడా పెరుగుతుంది. ప్రతి ఒక్కరు మీకు ఆకర్షింపబడతారు. ఈ నెంబర్ని ఆడవారైనా మగవారైనా రాసుకోవచ్చు. నెలసరి సమయంలో కూడా నిర్భయంగా చేయవచ్చు. అలాగే మీరు ఏ రోజు నుండైనా సరే ఈ నెంబర్ని రాసుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ నెంబర్ని రాసుకోవాలి. నెంబర్ని బ్లూ కలర్ పెన్తోనే రాయాలి. నేను చూపిస్తాను, ఎక్కడ రాయాలో కూడా చూపిస్తాను, ఎలా చేయాలో చెప్తాను. అలాగే ఆడవారైతే ఎడం చేతి మీద రాసుకోవాలి, మగవారు కుడి చేతి పైన రాసుకోవాలి. ఈ నెంబర్ని మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా నేను చూపిస్తాను, ఎక్కడ ఏ ప్రదేశంలో రాయాలో అక్కడే రాయండి. నేను చూపిస్తాను మీకు, చే చేతిలో ఎక్కడ రాసుకోవాలో చూపిస్తాను, అక్కడ మాత్రమే రాయండి. ఈ నెంబర్ని వరుసగా మీరు నలభై నాలుగు రోజులు రాసుకోవాలి. ఎవరైనా సరే కంటిన్యూగా, రెగ్యులర్గా, మధ్యలో గ్యాప్ రాకూడదు. గ్యాప్ రాకుండా రెగ్యులర్గా స్నానం చేసిన తర్వాత ప్రతిసారి కూడా రాసుకుంటుండండి. ఎప్పుడైనా రాసుకోవచ్చు. ఇరవై నాలుగు గంటల్లో మీరు ఎప్పుడు స్నానం చేసినా రాసుకోవచ్చు. కానీ ఉదయం పూట స్నానం చేసినప్పుడు రాసుకుంటే చాలా అద్భుతంగా త్వరగా పనిచేస్తుంది. ఇది గుర్తుంచుకోండి. మాకు కొంతమంది మేము డ్యూటీలో ఉంటామండి, రాత్రిపూట మాకు నైట్ డ్యూటీలో ఉంటాము, ఉదయం కుదరదు అనేవారు సాయంత్రం స్నానం చేసిన తర్వాత అయినా రాసుకోండి. కానీ మీకు వీలైనంత వరకు ఉదయం పూట చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. ఇది గుర్తుంచుకోండి. నేను డ్రాయింగ్ చేసి చూపిస్తాను చేతి పాయింట్ ఆఫ్ వ్యూలో.
ఇది చేయనుకోండి. మీరు మధ్య వేలు, ఈ వేలు, ఇది శని స్థానం అంటాం. ఈ భాగంలో నెంబర్ రాసుకోవాలి. ఆడవారు మగవారు ఇద్దరూ కూడా ఇదే ప్రదేశంలో రాసుకోవాలి. ఇది చేతిలో ఈ భాగంలో మీరు ఇక్కడ బ్లూ కలర్ పెన్నుతో నలభై నాలుగు నలభై నాలుగు ఇక్కడ రాసుకోవాలి. అంటే ఈ ఈ వేలు కింద ఇక్కడ రాసుకోవాలి నలభై నాలుగు. ఇది రాసుకోవడం మాత్రమే చేయాలి, ఇంకా మీరు దీన్ని తలుచుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, ఆడవారు ఎడమ చేతి మీద రాసుకోవాలి, మగవారు కుడి చేతి పైన రాసుకోవాలి. ఈ భాగంలో ఇదే ప్రదేశం నలభై నాలుగు. ఇలా మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. మీలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది, మీ మాటకు విలువ పెరుగుతుంది, ప్రతి ఒక్కరూ మీ మాట వింటారు. ప్రయత్నించండి, ఖచ్చితంగా ప్రయత్నం చేసి కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ యాక్టివేట్ చేయండి. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది, మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు, నేను సమస్యల గురించి వీడియోలు చేయడం జరిగింది. మీరు నా వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.